అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని సింగనమల మండల కేంద్రం సమీపంలోని అతి పురాతనమైన కొండపై వెలసిన శ్రీ ఋష్యశృంగ మహాముని స్వామి వారికి, ఆ పరమేశ్వరుడికి, ఆంజనేయ స్వామికి, శ్రీ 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 అక్కమ్మగారులకు స్వామివారి భక్తాదులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు స్వామివారి భక్తాదులు మాట్లాడుతూ, శనివారం సందర్భంగా శ్రీ ఋష్యశృంగ మహాముని స్వామికి ప్రత్యేక అభిషేకాలు మరియు ప్రత్యేక అలంకరణతో ప్రత్యేక పులహారాలు వేసి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించామని తెలియజేశారు. అదేవిధంగా పరమేశ్వరుడికి కూడా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించామని తెలియజేశారు. పక్కనే ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో కూడా ఆంజనేయ స్వామి మూల విరాట్కి ప్రత్యేక పూజలు నిర్వహించామని తెలియజేశారు. అనంతరం శ్రీ శ్రీ అక్కమ్మగార్ల బావి వద్ద వెలసిన అక్కమ్మగార్లకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించామని తెలియజేశారు. అనంతరం పూజలలో పాల్గొన్న భక్తాదులకు తీర్థప్రసాదాలతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు స్వామివారి భక్తాదులు తెలియజేశారు.